Hello friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో Epfo 3.0 వచ్చేస్తుంది, కీలక వివరాలు వెల్లడించిన కేంద్ర మంత్రి. ఈపీఎఫ్ఓలో చాలా వరకు అయితే మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అని మంత్రి మన్సుఖ్ మాండవీయ అయితే తెలిపారు. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓలో డిజిటల్గా కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయని కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ తెలిపారు. Epfo 3.0తో 9 కోట్ల మంది చందాదారులకు ప్రయోజనం చేకూరనుందని వివరించారు. మే లేదా జూన్ కల్లా కొత్త వెర్షన్ అందుబాటులోకి వస్తుందన్నారు. ఈ మేరకు ప్రముఖ వార్తా సంస్థ పీటీఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కీలక వివరాలు అయితే వారు చెప్పడం జరిగింది. ఈపీఎఫ్ఓ వెర్షన్ 3.0తో సేవలు మరింత సులభతరం కానున్నాయని కూడా చెప్పడం జరిగింది. ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్లు, డిజిటల్ కరెక్షన్స్, ఏటీఎం ద్వారా విత్డ్రా వంటి సదుపాయాలు అందుబాటులోకి రానున్నాయని కూడా చెప్పారు. ఈపీఎఫ్ఓను మరింత సౌకర్యంగా, సమర్థంగా తీర్చిదిద్దడమే ఈ మార్పుల వెనుక ముఖ్య ఉద్దేశం అని కూడా వారు చెప్పడం జరిగింది. క్లెయిమ్లు, కరెక్షన్ల కోసం ఫారాలు నింపడం, కార్యాలయ చుట్టూ తిరగడం వంటి ఇబ్బందులు అయితే ఈ కొత్త వెర్షన్తో తొలగిపోతున్నాయని మన్సుఖ్ మాండవీయ తెలిపారు. వేగవంతమైన సెటిల్మెంట్ల వల్ల డబ్బులు వారి వారి బ్యాంక్ అకౌంట్లో త్వరగా జమ అవుతాయని కూడా పేర్కొన్నారు. ప్రస్తుతం 27 లక్షల కోట్ల విలువైన నగదు నిల్వలను ఈపీఎఫ్ఓ కలిగి ఉందని, ఈ మొత్తానికి ప్రభుత్వ హామీతో పాటు 8.25% వడ్డీని కూడా అందిస్తున్నైతే చెప్పారు వాళ్ళు. సెంట్రలైజ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ వల్ల ఇప్పటికే దేశంలో ఏ బ్యాంకు నుంచైనా పెన్షన్ పొందే వెసులుబాటు కల్పించామని, దీనివల్ల 78 లక్షల మందికి ప్రయోజనం కలుగుతోందని కూడా వివరించారు. అటల్ పెన్షన్ యోజన, ప్రధానమంత్రి జీవన్ బీమా యోజన, శ్రామిక్ జన్ధన్ యోజన వంటి పెన్షన్ పథకాలన్నింటినీ ఏకీకృతం చేసి పెన్షన్ కవరేజీని క్రమబద్ధీకరించడం, బలోపేతం చేసే అంశాన్ని కేంద్రం పరిశీలిస్తోందన్నారు. సో ఇది ఫ్రెండ్స్ Epfo 3.0లో వచ్చే ముఖ్యమైన మార్పులు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ డైలీ ఫాలో అవుతుండండి.